ఆర్కే ప్రేక్షకులకు నమస్కారం. కేఆర్ క్రియేషన్స్ వారు సవినయంగా సమర్పిస్తున్న వారం వారం కథాస్రవంతి కార్యక్రమానికి సాదర స్వాగతం పలుకుతున్నది అద్దేపల్లి శైలజ.
ఆర్కే ఛానల్ ప్రేక్షకులకు నమస్కారాలు. వాట్సాప్లో బాగా వైరల్ అయిన నాకు నచ్చిన ఒక కథను మన ప్రేక్షకుల కోసం మన ఛానల్లో పెడుతున్నాను. కథ పేరు అమ్మ. మూలం తమిళ కథ, తెలుగు వర్షన్ రచయిత ఎవరో తెలియని వాట్సాప్ స్టోరీ రమణి వెంకటేష్ గారు ద్వారా. కథ నిడివి పొడిగింపు గళం మీ భవదీయుడు కొండపల్లి రామకృష్ణరావు. ఆ రోజు ఆదివారం అయినా ఉదయం 7:30కే తను, వైశాలి, తమ ఇద్దరి పిల్లలు తయారై టిఫిన్లు కానిచ్చుకొని 8 గంటలకు రాబోయే అమ్మ కోసం ఎదురు చూస్తున్నాం. బామ్మను ఎప్పుడు చూద్దామా అని పిల్లల ఆరాటం. అత్తగారు తమతో సర్దుబాటు చేసుకుంటుందో లేదోనని వైశాలి కంగారు. తను అమ్మకు నిన్ననే ఫోన్ చేశాడు. ఈరోజు ఉదయం 8 గంటలకల్లా వస్తానని, రాత్రి 8 గంటలకల్లా భోజనం చేసి తిరిగి అన్నయ్య ఇంటికి వెళ్ళాలని చెప్పింది. తనకు పెళ్ళైన ఈ 6 ఏళ్లకు తొలిసారిగా తన ఇంటికి వస్తుంది అమ్మ. అమ్మ ఏమైనా మారిందా? ఇంతకుముందు ఉన్నట్టుగానే ప్రేమపూర్వకంగా స్పందిస్తుందా అనే ఆలోచిస్తున్నాను. ఇలా ఆలోచనలు ఉండగానే కాలింగ్ బెల్ మోగడంతో దిగ్గున లేచి వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా అమ్మ భుజానికి ఒక బ్యాగుతో నిండుగా పైటను సదురుకుంటూ చేతిలోని కాగితంతో అడ్రస్ను సరిపోల్చుకుంటూ అమ్మ ఎదురుగా కనిపించింది. అమ్మా అనుకుంటూ అమ్మ చేతిలోని బ్యాగు తీసుకొని లోపలికి దారితీశాను. నాయనా ఎలా ఉన్నావురా వరుణ్ అంటూ ప్రేమగా తల నిమిరి వీపుపై చేయి వేసి లోపలికి నాతో పాటే వచ్చింది. వైశాలి ఎదురుగా వస్తూ రండత్తయ్య రండి అని ఎదురుగా వచ్చింది. అత్తా కోడళ్ల ఆలింగనాలు అయ్యాక ప్రయాణం బాగా సాగిందా అత్తయ్య అని అడిగింది. ఆ అడ్రస్ అవి క్లియర్గానే ఉన్నాయిగా అమ్మా. చిన్నోడు క్యాబ్ బుక్ చేసి కారులో కూర్చోబెట్టాడు. అక్కడ ఎక్కి ఇక్కడ దిగడమేగా అంది అమ్మ. అమ్మని సోఫాలో కూర్చోబెట్టి అమ్మకు మంచినీళ్ళు, అమ్మ ఇష్టంగా తాగే ఫిల్టర్ కాఫీ తెచ్చి ఇచ్చింది వైశాలి.
అమ్మ కాఫీ తాగుతూ చుట్టూ చూస్తూ, ఏమే వైశాలి, నా మనవడు మనవరాళ్ళు ఎక్కడే అని అడిగింది. అప్పుడు వైశాలి చిన్నగా నవ్వుతూ, అరే పిల్లలు ఇలా రండి, బామ్మ వచ్చింది చూడండి అని పిలిచింది. ఇద్దరు భయంతో సిగ్గుతో బయటకు వచ్చారు. పిల్లల్ని నేనే అమ్మకు పరిచయం చేశాను. అమ్మ, వీడు రవే, ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు, ఇదేమో రమ్య, ఇప్పుడిప్పుడే స్కూల్కి వెళుతుంది అని చెప్పాను. పిల్లల వైపు తిరిగి, రేయ్ బామ్మ నీకు తెలుసు కదా అన్నాను. దానికి రవి, నాన్న నిన్ననేగా మీ ఫోన్లో నాకు చూపించారు అన్నాడు. అమ్మ ఆరి బడవా అని వాళ్ళిద్దరినీ లాక్కొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని బుగ్గలు చిదిమి నిమురుతూ వాళ్లకు తెచ్చిన బొమ్మలు మరియు పలహారాలు అందించింది. అమ్మ వైపు చెరొక వైపు బుద్ధిమంతుల్లా కూర్చొని అమ్మ పెట్టే పలహారాలు తినుకుంటూ మా వంక అలా అలా చూస్తున్నారు. అమ్మ నా ఆఫీసు గురించి, ఉద్యోగం గురించి ప్రశ్నలు వేసింది. ఎలా ఉందిరా నీ ఉద్యోగం అని. వైశాలినేమో వాళ్ళ అమ్మా నాన్నల ఆరోగ్యం గురించి ఆరా తీసింది. ఆ పుట్టింటి వాళ్ళ గురించి ప్రస్తావన రావడంతో వైశాలి కూడా చాలా సంతోషంగా జవాబు చెప్పింది. కాసేపు అయ్యాక అమ్మ లేచి, అయ్యో టైం అవుతూనే ఉందిరా, ఇక వంట మొదలు పెడతాను, నీకు ఇష్టమైనవి ఏమిటో చెప్పు, ఏమైనా స్పెషల్స్ కావాలా అంటూ నా దగ్గరగా వచ్చింది. అయ్యో మీరు కూర్చోండి అత్తయ్య, నేను వంట చేస్తాను అని వైశాలి అన్నది. భలేదానివే, వాడికి నచ్చినవి ఉన్న ఒక్కరోజైనా నన్ను చేయని. ఓ అమ్మాయి కావాలంటే నువ్వు వచ్చి సాయం చేయి అంది. సరే అత్తయ్య అని అత్తా కోడళ్ళు ఇద్దరు వంటగదిలోకి వెళ్ళారు. ఇవాల్టి మెను అంతా నేనే సిద్ధం చేశాను. అమ్మ బాగా చేసే వంటలే మామిడికాయ పప్పు, ఆలుగడ్డ వేపుడు, చల్ల మిరపకాయలు, అప్పడాలు, సొరకాయ ముక్కల పులుసు, అదరుగా కొబ్బరి రోటి పచ్చడి. వంటింటిలో నుంచి కూరల గుమగుమలు, ఇంగో పోపు వాసన, కరివేపాకు చిటపటలు వినిపిస్తూనే ఉన్నాయి. అమ్మ మధ్య మధ్య హాల్లో టీవీ చూస్తున్న నన్ను పలకరిస్తూ నా చిన్నప్పటి ముచ్చటాల జ్ఞాపకాల దొంతరలను అలా కదిలిస్తూనే ఉంది. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ బామ్మ బామ్మ అని వంటింట్లోకి వెళ్ళి వస్తూనే ఉన్నారు. మధ్యాహ్నం 12:30 కల్లా వైశాలి భోజనాలు రెడీ, అందరం ఒకేసారి కూర్చొని తిందామని ఆర్డర్ వేసింది.
ఇక భోజనాల సమయంలో కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు కానిస్తున్నాం. పిల్లలైతే అప్పడాలు అడిగి మరీ మరీ వేయించుకుంటున్నారు. ముచ్చట్లన్నీ అమ్మే చెప్తుంది. ఆ కాలంలో ఆ పల్లెటూరులో ఆ పెద్దోడు ఈ చిన్నోడు అని తనకో కొడుకులు చేసిన అల్లల్ని మనవడికి, మనవరాలికి, వైశాలికి చెప్తుంది. అన్నం తింటుండగా చల్ల మిరపకాయ గింజ గొంతులో పడి కొరవయింది. అమ్మ లేచి వచ్చి మాడున తడి చేతితో అద్ది నెత్తిన అదుముతూ మంచినీళ్ళు అందించి, చిన్నగరా చిన్నగా తిను, వీడెప్పుడూ ఇంతే, ఎందుకు ఇంత అన్నాన్ని తొందరగా తింటావు అని వీపు తట్టింది. అమ్మ మమకారానికి ఆ కారం దెబ్బకు పోయింది. అమ్మ చేసిన వంటలన్నీ వైశాలికి పిల్లలకు బాగా నచ్చాయి. మరీ మరీ అడిగి పెట్టించుకొని తిన్నారు. చాలా సంవత్సరాల తర్వాత తృప్తిగా భోజనం చేశాను. పిల్లలిద్దరూ బామ్మతో కలిసిపోయినందున కథలు చెప్తూ వాళ్లతో సంతోషంగా సమయం గడిపింది అమ్మ. నేను కూడా ఒక చిన్న కునుకు తీసి లేచేసరికి ఇల్లంతా వాసన, జీడిపప్పు, బర్ఫీ, వేడివేడి పకోడీలు నన్ను ఆహ్వానించాయి. అందరూ ఇష్టంగా సాయంత్రం స్నాక్స్ తిన్నాం. పిల్లలైతే సూపర్ బామ్మ అని పొగిడారు. బామ్మతో వాళ్ళ ఆ తర్వాత మాటలు మాట్లాడుతూ, బామ్మ నువ్వు ఎక్కడా ఉండకు, ఇక్కడే ఉండు, మా ఇంట్లోనే ఉండు అని ఒకటే పోరు. అప్పుడు బామ్మ, అది కాదురా నాన్న, మీ నాన్న మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చేస్తాగా, అప్పుడు మీ దగ్గరే ఉంటాను, ఇప్పుడు వెళతాను, ఓకేనా అంది బామ్మ. ఈలోగా 7:45కు మొబైల్లో మెసేజ్ వచ్చింది అమ్మకు. అమ్మ నాకు ఆ మెసేజ్ చూపిస్తూ, మీ అన్నయ్య కారు పంపించాడట అన్నది. అప్పుడు నేను అమ్మ వంక చూస్తూ బాధపడుతూ, సరేనమ్మా నువ్వు బయలుదేరు అన్నాను. పిల్లలు బామ్మ కొంగు గుంజుతూ బామ్మ బామ్మ అని అంటున్నారు.
అప్పుడు వైశాలి ఉండండి అత్తయ్య అని లోపలికి వెళ్ళి ఒక చీర తీసుకుని వచ్చి అమ్మ చేతిలో పెట్టి నమస్కారం చేసి నన్ను కూడా నమస్కరించమన్నది. మేమిద్దరం నమస్కరించినాక మా ఇద్దరిని తను దగ్గరికి తీసుకొని చిరంజీవుల్లా మంచి ఆరోగ్యవంతుల్లా పిల్లా పాపలతో సుఖంగా వర్ధిల్లండ్రా అని ఆశీర్వదించింది. ఆ తర్వాత అమ్మను బయటికి తీసుకెళ్ళాను. ఆ అమ్మను బయటికి తీసుకెళ్ళాక కారులో ఎక్కించేటప్పుడు ఎంతైందమ్మా అని నేను అడిగాను. ఆమె చిరునవ్వుతో తన సంచిలో నుంచి ప్యాడ్ లాంటి ఒక మానిటర్ తీసి లెక్కలు చేసి మొత్తం ఉదయం 8 నుంచి రాత్రి 8 వరకు 12 గంటలు అయిందిరా. గంటకి 1500 చొప్పున 18,000 అయింది. GST extra. నేను పిల్లలకి తెచ్చిన బొమ్మలు గట్రా ఈ ప్యాకేజీలోనే వస్తాయి. మా యాప్లో మనీ ఉంటే 10% క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంది. జీపే, కార్డు పేమెంట్ మీ ఇష్టం అంది. అమ్మను కారులో కూర్చోబెడుతూ మొన్న నేను చదివిన ఒక యాడ్ని జ్ఞాపకం తెచ్చుకున్నాను. మీకు తల్లిదండ్రులు పోయారా? మీ తల్లిగా తండ్రిగా మీతో ఒకరు ప్రేమగా గడపాలా? వారి గురించి, మీ కుటుంబ సభ్యుల గురించి వివరాలను మా వెబ్సైట్కి పంపండి. మా దగ్గర శిక్షణ పొందిన వారిని మీరే ఎంపిక చేసుకోవచ్చు. వారిని మీ ఇంటికి పంపుతాం. వారు మీ ఇంటికి వచ్చి మీకు తగిన విధంగా ప్రేమాభిమానాలు చూపించి వెళతారు. మా bandhutvam.comని కానీ మా యాప్ని కానీ డౌన్లోడ్ చేసుకొని ఈ ప్రకటనని 9 సంవత్సరాల కిందట మరణించిన తల్లి ముఖం గుర్తు చేసుకొని ఆ ప్రకటనకు జీపే ద్వారా డబ్బులు పంపాను నేను. అమ్మ చేయూపుతో తన నెక్స్ట్ అపాయింట్మెంట్ కొరకు బయలుదేరింది ఆ అద్దే అమ్మ. ఇది ఈరోజు కథ. రేపు ఇది వాస్తవం కావచ్చు. మనం ఎటు వెళ్ళిపోతున్నామో తెలియడం లేదు. మనకు అన్నీ అమరినప్పుడు అమ్మా నాన్నలను అనాథాశ్రమంలో పడేస్తాం. వాళ్ళ ప్రేమాభిమానాలు మనకి ఏవీ గుర్తురావు. మనకు ఆ ప్రేమాభిమానాలు కొరతగా ఉన్నప్పుడే ఈ విధంగా అయ్యో అమ్మతో అనుబంధాలన్నీ గుర్తుకు రావచ్చు. ఈ మానవ నైజానికి, మానవ వింత ప్రవర్తనకు ఆలోచిస్తూ ఆలోచిస్తూ దూరంగా సాగిపోతున్న కారునే చూస్తూ ఒక నిట్టూర్పు విడిచి ఇంటిలోకి నడిచాను నేను.